ఎస్పీపీ పట్టు శారీస్కి స్వాగతం సుస్వాగతం. మీకు ఇవాళ చాలా తక్కువ రేంజ్లోనే సెమీ పట్టు శారీస్ అండి. చూడండి, కుట్టు శారీస్ ఇవి. మనకి ఫోర్ కే డిజైన్లు, మనకి మళ్ళీ మీనంకారి కూడా వస్తుంది శారీస్లో. మనకి ప్రతి శారీ చాలా బాగుంటుందండి. ప- మీకు తక్కువ ప్రైస్లోనే అందిస్తుందండి మా ఎస్పీపీ పట్టు శారీస్. చూడండి, కుట్టు కుట్టు శారీ ఇది. మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది. దీంట్లో కలర్ వేజెస్ అయితే చాలా ఉన్నాయి మీకు. చూడండి, ఒక్కొక్క కలర్ ఒకలా, నీకు అన్ని ఫ్యాన్సీ కలర్స్ వస్తాయండి. మ- మొత్తం ఆల్ ఓవర్ ఇండియా మనకి ఫ్రీ షిఫ్టింగ్ ఇస్తానండి మీకు. చాలా తక్కువ ప్రైజ్లు ఉన్నాయి. దీని రేట్ అయితే మనకి బయట మార్కెట్లో ఎక్కువ వచ్చేసి రెండు వేల ఐదు వందలు అలా అమ్ముతారు. మీకు పద్దెనిమిది వందలకి ఇస్తానండి చీర ఇది. మూడు వేల రూపాయలు కూడా అమ్ముతున్నారు ఈ చీరని. మీకు పద్దెనిమిది వందలకే ప్లస్ ఫ్రీ షిఫ్టింగ్ ఇస్తాను. మా వెంకట పద్మ సిల్క్ శారీస్ మీకు అందిస్తుంది చాలా తక్కువ ప్రైస్లోనే. చూడండి, కలర్ వైజ్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్నీ తీసుకోండి.